పరమందు ఆసీనుడయ్యినటువంటి తండ్రి అయిన దేవునికి మొదటగా నా యొక్క కృతజ్ఞతలు తెలియచేసుకుంటున్నాను. చక్కటి విలువైనటువంటి సమయాన్ని అనుగ్రహించి ఉన్నాడు. తానిచ్చిన జీవగ్రంథం నుంచి శ్రేష్టమైన మాటలు మీతో పాటు కూడా పంచుకోవటానికి చిన్న ప్రార్థన చేసి ఆ జీవగ్రంథం నుంచి కొన్ని విషయాలు మీతో పంచుకుంటాను. మహాపరిశుద్ధుడు, మహాగణుడు, సర్వోన్నతుడా, స్తోత్రములు తండ్రి. ఈ యొక్క ఉదయకాలమందు దేవా, మీరిచ్చిన సమయాన్ని సద్వినియోగపరుచుకొని మీ జీవ గ్రంథంలో కొన్ని మాటలు తండ్రి నా యొక్క సహోదరి సహోదరులతో పంచుకొనిచుండగా తండ్రి, మాటలు వినుచున్న వారు కూడా సత్యాన్ని గ్రహించి వాక్యానికి బద్దులై వాక్యాన్ని పరిశీలన చేసి మీ కుమారుని మార్గంలో నడుచుటకు కావాల్సిన శక్తిని, సామర్థ్యమును, వాక్య జ్ఞానము సంపాదించుకునే రీతిగా వారిని బలపరచమని దేవా, నేను చెప్తున్నటువంటి మాటలు కూడా నా సొంత ఉద్దేశాలతో నేను ఆలోచనలతో కాకుండా వాక్యానుసారంగా తండ్రి వాటిని విశదీకరించేటువంటి జ్ఞానం నాకు అనుగ్రహించమని కొద్ది విన్నపంలో నా రక్షకుడైనటువంటి యేసుక్రీస్తు పుణ్యనామం బట్టి అడిగి వేడుకుంటున్నాను తండ్రి, ఆమేన్. ప్రభునందు ప్రియులకు నా యొక్క వందనములు తెలియజేసుకుంటున్నాను. క్రొత్త నిబంధన నుంచి మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారు తాను ఈ భూమి మీద 33 సంవత్సరాలు బ్రతికిన కాలమందు అనేకమైనటువంటి శ్రేష్టమైనటువంటి విషయాలు ఆయన బోధించడం అనేది జరిగింది. ఆ యొక్క మాటల్లో కొన్ని మాటలు మీతో పాటు కూడా ఈరోజు పంచుకోవటానికి చక్కటి అవకాశం ఇచ్చినారు. మత్తయి సువార్త 5వ అధ్యాయం, మత్తయి సువార్త 5వ అధ్యాయం 27 నుంచి మనం చూస్తున్నట్లయితే, వ్యభిచారం చేయవద్దని చెప్పబడిన మాట మీరు విన్నారు కదా. నేను మీతో చెప్పినదేమనగా, ఒక స్త్రీని మోహపు చూపుతో చూచు ప్రతివాడు అప్పుడే తన హృదయమందు ఆమెతో వ్యభిచారం చేసిన వాడగును. నీ కుడి కన్ను నిన్ను అభ్యంతరపరచని యెడల దాన్ని పెరికి నీ యొద్ద నుండి పారవేయము. నీ దేహమంతయు నరకంలో పడవేయబడకుండా నీ అవయవంలోనొకటి నశించుట నీకు ప్రయోజనకరం కాదా? నీ కుడి చేయి నిన్ను అభ్యంతరపరచని యెడల దాన్ని నరికి నీ యొద్ద నుండి పారవేయము. నీ దేహమంతయు నరకంలో పడకుండా నీ అవయవంలో ఒకటి నశించుట నీకు ప్రయోజనకరము కాదా? ఇది యేసుక్రీస్తు వారు కొండ మీద ప్రసంగం చేస్తూ చెప్పినటువంటి మాటలు ఇవి. ఏంటి మాటలు? వ్యభిచారం చేయవద్దనే మాట మీరు విన్నారు కదా, అయితే మీతో చెప్పినదేమనగా, ఒక స్త్రీని మోహపు చూపుతో చూచు ప్రతివాడు అప్పుడే తన హృదయమందు వ్యభిచారం చేసినట్టుగా చాలా నిర్మోహమాటంగా చెప్పడం అనేది జరిగింది. అంటే ఈరోజు మనము దారిన పోయేటువంటి స్త్రీలను చూసేటప్పుడు మన హృదయంలో ఒక రకమైనటువంటి భావం అనేది కలుగుతుంటుంది. సో ఆ భావం కలగడాన్ని కూడా యేసుక్రీస్తు వారు పాపముగా, వ్యభిచారముగా ఆయన అభివర్ణించడం అనేది మనకి ఇక్కడ చాలా క్లియర్గా కనబడుతుంది. ఎంత క్లియర్గా కనబడుతుందంటే, పరాయి స్త్రీని మరొక దృష్టితో చూడకూడదు ఏ క్రైస్తవుడైనప్పటికీ కూడా. ఏ క్రైస్తవుడైనా సరే పరాయి స్త్రీని మరొక దృష్టితో చూసిన ఎడల వాడు ఆ క్షణమందే తన హృదయంలో పాపం చేసిన వాడగును అని చాలా స్పష్టంగా చెప్పాడు. దానికి కొనసాగింపుగా ఏం చెప్పాడంటే, నీ కన్ను నిన్ను అభ్యంతరపరిచిన ఎడల దాన్ని పెరికి నీ యొద్ద నుండి పారవేయము. అంటే ఏంటి, మనం చూసేటువంటి చూపు అనేది అసభ్యకరంగా ఉన్నప్పుడు, చెడ్డదిగా ఉన్నప్పుడు ఆ కన్నుని పెరికివేయమంటున్నాడు యేసుక్రీస్తు. అంటే కన్ను పెరికేస్తే చూడడం మానేస్తామా? సహజంగా జరగదు కదా. ఒక కన్ను తీసేస్తే రెండో కన్నుతో మనం చూస్తాం, రెండు కళ్ళు తీసేస్తే అసలు హృదయమే వీటన్నింటికి కూడా ఆదేశిస్తుంటుంది. చెయ్యికైనా సరే, కాలుకైనా సరే, కన్నుకైనా సరే ప్రతిదానికి కూడా హృదయమే ఆదేశిస్తుంది. హృదయం అనేది ఎప్పుడైతే మనసును ప్రేరేపిస్తుందో మైండ్ అనేది ఆయా పరికరాలకు ఆ ఆదేశాన్ని ఇస్తుంది. అంటే కన్నును చూడమని మైండ్ ఎప్పుడైతే చెబుతుందో కన్ను చూస్తుంది. చెయ్యిని ఏ పనైనా సరే చేయమని చెయ్యికి ఆదేశిస్తే చెయ్యి చేస్తుంది. అంటే ఇదంతా ఇంటర్లింక్ అనేది ఉంటుంది ప్రతి దానికి కూడా. అంటే ప్రతీది కూడా ఎక్కడి నుంచి వస్తుంది అంటే హృదయం నుంచే వస్తుంది. అందుకంటాడు యేసుక్రీస్తు వారు ఎక్కడ 12వ అధ్యాయంలో అంటాడు, హృదయము నిండిన దాన్ని బట్టే నోరు మాట్లాడును అని. కనుకనే మనకి సామెతలో హృదయం అన్నింటికంటే మోసకరమైనది యిర్మీయా గ్రంథంలో ఉంటుంది. హృదయము అన్నిటికంటే మోసకరమైనది. ఇక్కడ మరి యేసుక్రీస్తు వారు నీ కన్ను చెడ్డదైతే దాన్ని పెరికి పారవేయమంటున్నారు. అది దానివల్ల నీ దేహమంతయు నరకములోనికి పోకుండా నీకు ప్రయోజనకరము కదా. అంటే ఏంటి, కన్ను పీకేస్తే మనం నరకానికి వెళ్ళమా? అంటే ఒంటి కన్నుతో మనం నరకానికి వెళ్తామా? భౌతిక పరమైనటువంటి కన్ను పీకేస్తే ఆత్మకు ఏ విధంగా కన్ను పోతుంది? ఆత్మకు కన్ను పోవడం ఉండదు కదా. భౌతికపరమైన కన్ను, ఈ భౌతికపరమైన కన్ను మనం పెరికేస్తే ఆత్మ సంబంధమైనటువంటిది ఆత్మకు కన్ను ఏ విధంగా పోతుంది? అసలు ఏంటి యేసుక్రీస్తు వారు కన్ను పెరికేయమని చెప్పడం ఏంటి? దీని యొక్క భావం ఏంటి? చెయ్యి తప్పు చేస్తే చెయ్యి నరికేయమని చెప్పడం అంటే ఏంటి? అదేవిధంగా మనం చూసుకున్నట్లయితే మత్తయి సువార్త 18:9-8 వచనాలు కూడా ఇదే సందర్భాన్ని మాట్లాడుతూ అక్కడేమంటాడంటే చిన్నపిల్లల విషయంలో మాట్లాడుతూ మత్తయి సువార్త 18వ అధ్యాయము 8-9 వచనాలు కూడా ఇక్కడ కూడా ఏమంటాడంటే, నీ పాదమైనను నీ చెయ్యి అయినను నిన్ను అభ్యంతరపరచని ఎడల వాటిని నరికి నీ యొద్ద నుండి పారవేయమంటాడు. చూడండి, కాగా నీ చెయ్యి అయినను నీ పాదమైనను నిన్ను అభ్యంతరపరచని ఎడల దాన్ని నరికి నీ యొద్ద నుండి పారవేయము. రెండు చేతులు రెండు పాదములు కలిగి నిత్యాగ్నిలో పడవేయబడకుండా కుంటివాడుగానో అంగహీనుడనుగానో జీవంలో ప్రవేశించటం మేలు కదా. అంటే ఏంటి అంటే రెండు కాళ్ళు రెండు చేతులు తీసేసుకుంటే అంగవైకల్యంతో మనం పరలోకం చేరుతామా? ఈ రెండు కాళ్లకు రెండు చేతులకు ఆదేశించింది ఎవరు? హృదయము. అంటే మరి హృదయమే తీసేస్తే మనిషి ఏం బ్రతుకుంటాడు భూమి మీద? అసలు మరి యేసుక్రీస్తు ఏంటి కాళ్ళు చేతులు కళ్ళు తీసేసుకోమని చెప్తున్నాడు? అసలు దీని యొక్క ఆంతర్యం ఏమిటి అనేది ఒకసారి మనం ఆలోచన చేస్తే, పరిశుద్ధ గ్రంథం అనేది అలంకారిక భాషలో వ్రాయడం అనేది జరిగింది. అలంకారిక భాష అనేది ఉంటే పరిశుద్ధ గ్రంథంలో ఉదాహరణకు సంఘమును శరీరంతో పోల్చడం అనేది జరిగింది, పరలోకమును ఆకాశముతో పోల్చడం అనేది జరిగింది, బాప్తిస్మమును మరణముతో పోల్చడం అనేది జరిగింది. అంటే ఇట్లాగా ఒక అలంకారిక భాష అనేది మనకు బైబిల్ చాలా స్పష్టంగా కనబడుతుంది జాగ్రత్తగా చదివితే. మరి ఇక్కడ కన్ను కాలు ఏంటి, ఇది ఏ రకమైనటువంటి అలంకారిక భాష అని అంటే, మనకు మనలో ఉన్నటువంటి ఈ చెడు కార్యాలు చెడు లక్షణాలు అనేవి ఏమైతే ఉంటాయో వీటిని అలంకారిక భాషలో కన్నుగాను కాలుగాను చెయ్యిగాను వర్ణించడం అనేది జరిగింది. అయితే ఇక్కడ యేసుక్రీస్తు వారు మొదటి విధానంలో మత్తయి సువార్త 5వ అధ్యాయంలో నీ కన్ను చెడ్డదైతే దాన్ని పెరికి పారవేసుకోమని చెప్పారు. అంటే దీని అర్థము నీ చూపు అనేది ఏదైతే నువ్వు చూస్తున్నావో ఆ చూపు అనేది నీ యొక్క ఆత్మీయ జీవితానికి అంటే పరలోకము వెళ్ళడానికి నీ చూపు అనేది అభ్యంతరకరంగా ఉంటే ఆ చెడు చూపును తీసివేసేసుకో. ఎందుకంటే నీవు ఆ చెడు చూపుతో ఒక పరాయి స్త్రీని ఒక వ్యామోహపు విధానంలో చూస్తే నీ పరలోకంలో ప్రవేశించేటువంటి విధానాన్ని నీవు కోల్పోతావు. అదేవిధంగా నీవు చేయితో చేసేటువంటి తప్పుడు కార్యాలు అనేవి ఏమైతే ఉంటే వాటన్నింటిని కూడా నరికేసుకో.
వాటన్నింటిని కూడా నరికేసుకుంటే నీవు ప్రయోజనకరమైన విధంగా ఉంటుంది. అంటే నీకు పరలోకం వెళ్ళడానికి నీకు ఒక దారి అనేది సులువుగా ఉంటుంది. ఈ లక్షణాలు అనేవి నువ్వు తీసివేసేసుకున్న రోజున ఖచ్చితంగా నీకు పరలోకం అనేది ప్రాప్తమవుతుంది. పరలోకం ప్రవేశించడానికి నీకు దారి అనేది దొరుకుతుంది. కారణం ఏంటంటే గలతీ పత్రికలో పౌలు గారు ఒక మాట చెప్తారు. గలతీ పత్రిక 5వ అధ్యాయం 10వ వచనం మనం చూసుకున్నట్లయితే, గలతీ పత్రిక 5వ అధ్యాయము 10వ వచనం మనం అక్కడ చదివితే అక్కడ పౌలు గారు చాలా చక్కటి మాట, పులిసిన పిండి కొంచెమైనను ముద్దంతా పులియజేయును అనేటువంటి మాట ఆయన మాట్లాడడం అనేది చూస్తాం. పులిసిన పిండి కొంచెమైనను ముద్దంతా పులియజేయును. నిజమే, పులిసిన పిండి కొంచెం చాలు మొత్తం ముద్దంతా కూడా పులుపుగా చేసేయటానికి. అంటే మనలో ఒక చెడు లక్షణం ఉంటే చాలు మన ఆత్మీయ జీవితం అంతా కూడా సర్వనాశనం అయిపోవటానికి. ఎందుకంటే పరిశుద్ధత లేకుండా ఎవడు కూడా ప్రభువును చూడడం జరగదు అని హెబ్రీ పత్రిక మనకు 12:14లో ఉంటుంది. అంటే ఈ పరిశుద్ధత అంతా కూడా ఒక్క చెడు లక్షణంతో సర్వనాశనం అయిపోతుంది. ఒక్క లక్షణం, ఒక్క అవయవం ఉంటే చాలు మొత్తం పరిశుద్ధమైన జీవితం అంతా కూడా నాశనం అయిపోతుంది. తత్ఫలితంగా మనము పరలోకం చేరడం అనేది జరగదు అని ఇక్కడ యేసుక్రీస్తు వారు ఒక అలంకారిక భాషలో నీ కన్ను పెరికివేయము, అది నీకు ప్రయోజనకరము. ఏంటో ప్రయోజనకరము అంటే నీలో ఉన్న చెడు లక్షణం అనేది నీవు పెరికివేసుకుంటే అది నిన్ను, ఆ చెడు లక్షణం ఎప్పుడైతే నీలోంచి పోతుందో నీవు పరలోక రాజ్యానికి చేరడానికి అర్హుడవుతావు, పరలోక రాజ్యంలో నీవు ప్రవేశించగలవు అని యేసుక్రీస్తు వారు ఒక ఉపమాన రీతిగా ఒక అలంకారిక భాషలో అక్కడ ఆయన చెప్పడం అనేది జరిగింది. అందుకే ఎఫెసీ పత్రిక 5వ అధ్యాయం మనం చూసుకున్నట్లయితే అక్కడ చెప్తారు. ఎఫెసీ పత్రిక 5వ అధ్యాయంలో వ్యభిచారి అయినను, 5వ అధ్యాయము 5వ వచనం, వ్యభిచారి అయినను అపవిత్రుడైనను విగ్రహారాధికుడైనను లోభి అయినను క్రీస్తు యొక్కయు దేవుని యొక్కయు రాజ్యమునకు హక్కుదారుడు కాడు. ఈ లక్షణాలు వ్యభిచారులు దేవుని రాజ్యాన్ని స్వతంత్రించుకొనలేరు, అపవిత్రులు దేవుని రాజ్యాన్ని స్వతంత్రించుకొనలేరు, లోబులు దేవుని రాజ్యాన్ని స్వతంత్రించుకొనలేరు, విగ్రహారాధికులు దేవుని రాజ్యాన్ని స్వతంత్రించుకొనలేరు. అదేవిధంగా గలతీయ మొదటి కొరింథీ పత్రిక మనం చూసినట్టు 6వ అధ్యాయం 9వ వచనంలో 9 నుంచి 11 వచనాలు కూడా అక్కడ కూడా చాలా చక్కగా దేవుని రాజ్యాన్ని స్వతంత్రించుకోవటానికి ఏమేమి ఆటంకంగా ఉంటాయో ఇక్కడ కూడా మనం చూస్తాం. అన్యాయస్తులు దేవుని రాజ్యమునకు వారసులు కానేరని మీకు తెలియదా? మోసపోకుడి. జారులైనను విగ్రహారాధికులైనను వ్యభిచారులైనను ఆడంగితనము గలవారైనను పురుష సంయోగులైనను, దొంగలైనను, లోబులైనను, త్రాగుబోతులైనను, దూషకులైనను, దోచుకుని వారినైనను దేవుని రాజ్యమునకు వారసులు కానేరరు. చాలా క్లియర్గా చెప్పాడు. ఏ ఏ లక్షణాలైతే ఉంటాయో ఇవి కానీ ఉంటే దేవుని రాజ్యాన్ని స్వతంత్రించుకొనలేరు అని. అంటే ఇందులో ఏ ఒక్క లక్షణమైనా సరే మనం కలిగి ఉంటే మన ఆత్మీయ జీవితం అనేది, పరిశుద్ధ జీవితం అనేది అపరిశుద్ధమైన జీవితంగా తయారవుతుంది. అంటే ఒక్క చెడు లక్షణము మనలో కానీ ఉన్నట్లయితే మన పూర్తి పరిశుద్ధమైన జీవితం అంతా కూడా సర్వనాశనం అయిపోద్ది. ఆ ఒక్క లక్షణమే కదా ఏమైపోతుంది, దేవుడు దాన్ని చూసి చూడనట్టుగా వదిలేస్తాడు అంటే అదే కుదరదు అని యేసుక్రీస్తు వారు అక్కడ చెప్తున్నారు. మత్తయి సువార్త 5వ అధ్యాయంలోను, మత్తయి సువార్త 18వ అధ్యాయంలోను, మార్కు సువార్త 9వ అధ్యాయము 43, 45 ఇక్కడ చెప్తున్న మాట అంటే ఆ మాట అదే. నీ కన్ను నీకు చెడ్డదైతే అది నీకు ప్రయోజనకరం కాదు, నీవు నరకానికి పోవడానికి అవకాశం ఉంటుంది. నీ చేయి చెడ్డదైతే దాన్ని నరికై, లేదంటే నీవు నరకానికి వెళ్ళిపోతావు అని చాలా స్పష్టంగా యేసుక్రీస్తు వారు. అంటే ఒక్క చెడు లక్షణమైనా సరే నీలో ఉంటే నీవు పొందాలనుకునేటువంటి నిత్యజీవం అనేది నీకు అందకుండా నీవు నరకానికి పోవడానికి ఆస్కారం ఉంటుంది. కనుకనే గలతీ పత్రిక 5వ అధ్యాయంలో మనం చూసుకున్నట్లయితే 10వ వచనంలో, గలతీ పత్రిక 5వ అధ్యాయం 10వ వచనంలో శరీర కార్యాలు అనేవి ఒక 15 ఉంటాయి. ఈ 15 శరీర కార్యాల్లో కూడా అంటే చెడు లక్షణాలు, ఈ 15 చెడు లక్షణాల్లో ఒక్క చెడు లక్షణమైనా సరే మనలో ఉంటే మనము పరిశుద్ధత అనేది కోల్పోతాము. తత్ఫలితంగా ప్రభువును చూడడం అనేది జరగదు. తత్ఫలితంగా మనము దేని కొరకైతే నిరీక్షణ కలిగి భూమి మీద జీవిస్తున్నామో ఆ నిరీక్షణ కోల్పోయి మనము నరకానికి పోవడం అనేది జరుగుతుంది. సో యేసుక్రీస్తు వారు చెప్పిన యొక్క ఉపమానము ఆ యొక్క అలంకారిక భాషలో ఆ కన్ను కాలు అని అంటే మనలో ఉన్నటువంటి చెడు లక్షణాలను మనము పెరికి వేసుకోవాలి, తీసివేసుకోవాలి. ఇవి ఒక కన్ను కాలు ఒక అలంకారిక భాషలో యేసుక్రీస్తు వారు తెలియచేశారు. అంటే ఏదైతే ఒకవేళ మన చూపు అనేది సవ్యంగా లేకపోతే మనం ఏ విధంగా అయితే సమాజంలో చెడ్డ పేరు అనేది తెచ్చుకుంటామో, మనలో ఉన్న చెడు లక్షణాలు అనేవి కూడా అలాగే కానీ ఎగ్జిస్ట్ అయ్యి ఉంటే మనము మనలో ఉన్న పరిశుద్ధత కోల్పోయి మనము దేవుని రాజ్యాన్ని స్వతంత్రించుకొనలేము. కాబట్టి మనలో ఉన్నటువంటి చెడు లక్షణాలు అనేవి ఒక్కటి కూడా మనలో చెడు లక్షణం అనేది ఉంటే మనము పరలోక రాజ్యము పొందలేము అని యేసుక్రీస్తు వారు చాలా స్పష్టంగా చెప్పడం అనేది జరిగింది. తర్వాత అపోస్తుల ద్వారా చాలా క్లియర్గా ఎటువంటి చెడు లక్షణాలు అయితే ఉంటాయో ఆ చెడు లక్షణాలు ఉన్న వాళ్ళు దేవుని రాజ్యమును స్వతంత్రించుకొనలేరు అని చాలా స్పష్టంగా మాట్లాడడం అనేది జరిగింది. కాబట్టి మన పరిశుద్ధతను మనం కాపాడుకుంటూ దేవునికి అనుకూలమైన సజీవ యాగముగా మనల్ని మనం సమర్పించుకొని దేవుడు ఆశించిన స్థాయిలో మనం ముందు కొనసాగిపోతూ పరిశుద్ధతను కాపాడుకుంటూ అనేక మందికి మనం సత్యాన్ని ప్రకటిస్తూ దేవుని యొక్క మార్గాలు అనేక మందికి మనము ప్రచురం చేస్తూ మనకున్న బాధ్యతను మనము జాగ్రత్తగా నిర్వర్తించి దేవుడు సంతోషించే రీతిగా ఈ లోకంలో జీవితం. అందరికీ కూడా నా యొక్క వందనములు. చిన్న ప్రార్థన. మహాపరిశుద్ధుడు, మహాగణుడు, సర్వోన్నతుడా తండ్రి, మరి మీరు ఇచ్చిన సదావకాశాన్ని బట్టి తండ్రి ఈ కొన్ని మాటలు మా యొక్క సహోదరులతో నేను పంచుకొని ఉన్నాను తండ్రి. మరి ఈ మాటలను బట్టి వారు ఇంకనూ లోతైన సత్యాన్ని గ్రహించి తండ్రి వాక్యానుసారంగా జీవించటం సహాయం చేయమని, మీ బిడ్డలందరితో కూడా తండ్రి ఈ రీతిగా తండ్రి అనుకూలమైన విధానంలో తండ్రి సత్యాన్ని తెలియపరచుకుంటూ ఆ విధంగా జీవించుటకు మాకు కావలసిన వాక్య జ్ఞానాన్ని అనుగ్రహించమని, మమ్మల్ని ముందుకు నడిపించమని, ఈ యొక్క శరీర కార్యాలకు మేము దూరంగా ఉంటూ తండ్రి మాలో ఒక్క శరీర కార్యమైన ఒక్క చెడు లక్షణమైనా సరే మాలో కానీ ఉంటే తండ్రి మేము పరిశుద్ధతను కోల్పోతాము తండ్రి. తత్ఫలితంగా దేవా ఆ యొక్క పరలోకాన్ని పొందడం అనేది జరగదు. కాబట్టి తండ్రి మాలో ఉన్న ప్రతి పాపాన్ని, ప్రతి చెడు లక్షణాన్ని తీసివేసుకొని పరిశుద్ధత కలిగి జీవించుటకు సహాయం చేయమని ఈ కొద్ది విన్నపంలో నా రక్షకుడైనటువంటి యేసుక్రీస్తు పుణ్యనామం బట్టి అడిగి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్.